నైన్త్ క్లాస్ జరుగుతున్న క్లాస్ దగ్గరికి ఓ వ్యక్తి వెళ్ళాడు. క్లాస్ రూమ్ బయట నిలబడ్డాడు. టీచర్ ఎవరో నిలబడినట్లు అనిపించి, ఎవరు బాబు నువ్వు అన్నాడు. నా పేరు సుబ్రావు అన్నాడు.
<laughs>
చెప్పండి సుబ్రావు గారు ఏంటి అని.
వచ్చాడు మన సుబ్రావు.
మన సుబ్రావు వచ్చాడు. ఏం లేదండి, ఒక అమ్మాయి ఈ క్లాస్లో చదువుతోంది, వాళ్ళ నాన్న అర్జెంటుగా పిలుస్తున్నాడు, రమ్మన్నాడు అని. ఈ సుబ్రావు ఎవరి కోసం వచ్చాడు అంటే అమ్మాయి గుర్తుపట్టింది, సార్ నేనే అని. మీ నాన్న పిలుస్తున్నాడు అంటే వెళ్ళు అని. క్లాస్ రూమ్లోంచి మధ్యలో ఇంటికి తీసుకెళ్లారు. ఇంట్లో వెళ్తే హడావుడిగా ఉంది ఇంట్లో. ఏంటి అని చూస్తే బంధువులందరూ వచ్చారు. ఈ అమ్మాయి ఏం జరుగుతుందా ఇంట్లో అని ఆశ్చర్యపోయేలోగా వాళ్ళ నాన్న చెప్పాడు, నీకు రేపు పెళ్ళి అని. నైన్త్ క్లాస్ చదివే అమ్మాయికి ఆ రోజు పెళ్లి నిర్ణయం చేశారు, అందుకని అర్జెంటుగా పిలిచారు. పెళ్లి కొడుకు కూడా నిశ్చయం అయిపోయింది, ఇక పెళ్లి కొడుకు కూడా సిద్ధంగా ఉన్నాడు, రేపే పెళ్ళి అని. ఈ అమ్మాయి ఆశ్చర్యం నుంచి తేరుకోకముందే మరుసటి రోజు వచ్చింది. ఆ అమ్మాయికి పెళ్లి జరిపారు. ఆ అమ్మాయి ఎవరా పెళ్లి కొడుకు అని తెలుసుకుంటే అందరు చాలా గొప్పగా, ఎవరో తెలుసా, ఒక కానిస్టేబుల్కి ఇచ్చి అమ్మాయిని పెళ్లి చేశారు. పెళ్లి చేసుకుంది. చేసుకున్నప్పుడు ఆ అమ్మాయి వయసు పద్నాలుగు. ఇక జీవితంలో నార్మల్గానే లైఫ్ లీడ్ చేస్తూ వస్తూ పద్నాలుగు నుంచి నాలుగేళ్ల లోపులు ఆ అమ్మాయికి ఇద్దరు పిల్లలు పుట్టారు. పద్దెనిమిదో ఏడు వచ్చేసరికి ఇద్దరు పిల్లలు. అప్పుడు ఆ అమ్మాయి అసలు లైఫ్ ఏంటో ఏంటో తెలుసుకుందామని కళ్ళు తెరిచి, ఓహో ఇంత జరిగిందా, అప్పుడే నాలుగేళ్ళు నా జీవితంలో గడిచిపోయాయా అనుకునేటప్పుడు ఓ రోజు వాళ్ళ ఆయన కానిస్టేబుల్గా రిపబ్లిక్ పెరేడ్ తీసుకెళ్లాడు. పెరేడ్లో ఈ అమ్మాయి అందరూ కూర్చొని చూస్తుంటారు, పెరేడ్ జరుగుతుంటుంది, పోలీసులు అందరూ కవాతు నిర్వహిస్తున్నారు, చూడడానికి చాలా అందంగా ఉంది. వీళ్ళ ఆయన కానిస్టేబుల్ అంటే వాళ్ళ ఊళ్ళో అందరికీ భయం. కానిస్టేబుల్ అంటే లేచి కూర్చుంటారు, కానిస్టేబుల్ అంటే భయపడతారు. చిన్న ఊరు, చిన్న ఊళ్ళో వాళ్ళ ఆయన కానిస్టేబుల్, వాళ్ళ ఆయన అంటే అందరు భయపడతారు. ఈవిడ ఆ పెరేడ్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఆయన కూడా కవాతు చేస్తూ ఆయన లేచి గట్టిగా సెల్యూట్ కొట్టడం చూసింది. అసలు ఈ ఊళ్ళో అందరూ మా ఆయన అంటే భయపడతారు, ఈయన లేచి సెల్యూట్ ఎవరికి కొట్టిందా అని చూస్తే ఇలాంటి వాళ్ళు పెద్ద పెద్ద పోలీస్ ఆఫీసర్లందరూ సెల్యూట్ కొట్టుకుంటూ మార్చ్ చేసుకుంటూ వెళ్తుంటే అవతల ఓ పెద్ద మనిషి ఇలా టీవీగా నిలబడి వాళ్ళ సెల్యూట్ను రిసీవ్ చేసుకుంటూ కనిపించింది. ఈ అమ్మాయి ఆశ్చర్యపోయింది. జీవితంలో ఫస్ట్ టైం ఒక పోలీసు భయపడే పోలీసు ఎవరా అని చూసింది. అసలు ఏంటో తెలుసుకోక అర్థం కాక అలాగా ఆ సీన్ చూసి అలా నిలబడిపోయింది. మా ఆయనే సెల్యూట్ కొట్టాడంటే ఇంతకంటే గొప్పవాడు, ఇంతవరకు సెల్యూట్ కొట్టాల్సిన పోలీస్ అవ్వాలంటే ఏం చేయాలని ఆలోచించాను, ఇలాంటి సెల్యూట్ కొట్టించుకోవాలంటే ఏమవ్వాలని ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఆ పెరేడ్ అయిపోయింది. ఇంటికి వెళ్ళగానే ఆవిడ అడిగింది వెంటనే వాళ్ళ ఆయన్ని, ఏంటి నువ్వే సెల్యూట్ కొడుతున్నావు ఎవరు అని. ఆయన ఎవరు అనుకున్నావు, ఐపీఎస్ ఆఫీసర్ అని. అంటే ఏంటి అని. ఐపీఎస్ ఆఫీసర్ అంటే పెద్ద ఎగ్జామ్స్ పాస్ అవ్వాలి, చాలా చదువుకోవాలి, ర్యాంకులు కొట్టాలి, అప్పుడు కానీ నువ్వు ఐపీఎస్ ఆఫీసర్ కాలేవు అని. మరి నువ్వెందుకు కాలేదు అని.
నీ బొంద నాయన, అసలు ఎంత చదువుకోవాలో తెలుసా, నేనేం చదువుకోలేదు అని. నేను అవుతా అని, నాకు సెల్యూట్ కొట్టించుకోవాలని ఉంది. వారిని సెల్యూట్ కొట్టించుకోవడానికి నువ్వు ఐపీఎస్ ఆఫీసర్ అవుతావా, కావాలంటే ఇంట్లో నేనే నాలుగు సార్లు కొడతా అన్నాడు. నో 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 నో, పెరేడ్లో అందరూ అలా తిరుగుతున్నారు కదా, అట్లా తిరిగి నాకు కొట్టాలి అని. నువ్వేం చదివావు? నైన్త్ క్లాస్ పూర్తి కాలేదు అని. నువ్వు తెలుసా ఏం చదవాలో? నైన్త్ కాదు టెన్త్, ఇంటర్మీడియట్, డిగ్రీ అయిపోయి యూపీఎస్సీ అనే ఎగ్జామ్ రాసి అందులో పాస్ అయ్యి మళ్ళీ రెండు మూడు లెవెల్స్ దాటి ఇవన్నీ అయ్యేవి కాదు, కానీ నీ కోరిక బాగానే ఉంది అన్నాడు. ఎందుకు అవ్వదు అన్నాడు అని టెన్త్ క్లాస్ ట్యూషన్ పెట్టించుకుని ప్రైవేటుగా చదివి కష్టపడి టెన్త్ పాస్ అయింది. పద్దెనిమిదేళ్ల నుంచి ఆ ప్రయాణం స్టార్ట్ అయింది. ఆ తర్వాత ఇంటర్మీడియట్ పాస్ అయింది. ఆ తర్వాత ఆన్లైన్లో డిగ్రీ పాస్ అయింది. ఇంకా ఇది పాస్ అవడం చూసి వాళ్ళ నువ్వేదో బాగానే సాధిస్తున్నట్టున్నావు, ఇప్పుడు ఏం చేద్దామని, నేను ఐపీఎస్ ఆఫీసర్ కావాలన్నా. అయ్యో అంత ఈజీ కాదు, నువ్వు ఏంటనుకున్నావు, తమాషా అనుకున్నావా? లేదు లేదు, నేను డిండిగల్ అనే ఒక చిన్న ఊరు తమిళనాడు, అక్కడి నుంచి చెన్నైకి వెళ్ళాను. చెన్నైకి వెళ్ళి యూపీఎస్సీ కోచింగ్ తీసుకున్నాను. ఈయన ఏదో కొంత నమ్మకము కొంత అపనమ్మకంతోనే డౌట్గానే పంపించాడు. పాపం ఆయన చాలా సహకరిస్తూ ఈ పిల్లల్ని చూసుకుంటూ వస్తున్నాడు. ఈమె చెన్నైకి వెళ్ళింది, యూపీఎస్సీ కోచింగ్ తీసుకుంది, ఎగ్జామ్ రాసింది, రిజల్ట్స్ వస్తున్నాయి, అందరు ఎదురు చూశారు, ఫెయిల్ అయింది. అంత ఈజీ కాదని నేను చెప్పాను కదా, అయినా సరే నీ ప్రయత్నాన్ని నేను ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాను అని. లేదు నేను మళ్ళీ ట్రై చేద్దాం అనుకుంటున్నాను. మళ్ళీ వెళ్ళింది, మళ్ళీ ఎగ్జామ్ రాసింది, మళ్ళీ ఫెయిల్ అయింది, రెండోసారి ఫెయిల్ అయింది, మళ్ళీ మూడోసారి రాసింది, మూడోసారి ఫెయిల్ అయింది. ఇక వచ్చేసే, ఇక అవ్వదు, మన పిల్లల్ని చూసుకోవడం కూడా నువ్వు మిస్ అయిపోతున్నావు, ఏదైనా మన ఊర్లో టీచర్ ఉద్యోగం వస్తుంది, బాగానే చదివావు కదా, నువ్వు టీచర్గా పనికొస్తావు రా, డిగ్రీ అయిపోయింది, యూపీఎస్సీ ట్రై చేసావు, రమ్మన్నాడు. లాస్ట్ టైం నేను ట్రై చేస్తాను, ఈ ఒక్కసారికి నాకు అవకాశం ఇయ్యి అన్నాడు. ఆవిడ యూపీఎస్సీ ట్రై చేసి ఎగ్జామ్ కొట్టింది, క్వాలిఫైడ్. పర్సనల్ ఇంటర్వ్యూకి వెళ్ళింది, క్వాలిఫైడ్. మళ్ళీ ఫైనల్ ఇంటర్వ్యూ చేశారు వాళ్ళు, అసలు హిస్టరీ తెలుసుకొని ఈవిడ నాలెడ్జ్ అసలు ఎందుకు అవ్వాలనుకుంది అని. అక్కడ ఐపీఎస్ ఆఫీసర్లు ఆశ్చర్యపోయారు. అసలు ఎందుకు అవ్వాలని అనుకున్నావంటే, నాకు మొట్టమొదటిసారిగా కోరిక, నా విజువలైజేషన్ ఎక్కడ స్టార్ట్ చేశానంటే, మా ఆయన లేచి ఎప్పుడైతే సెల్యూట్ కొట్టాడో నేను అక్కడ నిలబడాలి, పోలీస్ ఆఫీసర్లందరూ ఇక్కడ ఉండి నన్ను సెల్యూట్ కొట్టాలని ఒక ప్రధానమైన కారణం నా మైండ్లో కూర్చుంది.
బలమైన కారణం.
ఆ బలమైన కారణమే నా విజువలైజేషన్ కారణం. అప్పటి నుంచి నన్ను నేను ఆ ప్లేస్లో ఊహించుకున్నా. వీళ్ళు షాక్ అయ్యారు పర్సనల్ ఇంటర్వ్యూలో, అద్భుతంగా ఉంది నీ ఆలోచన. వాళ్ళు వెంటనే సెలెక్ట్ చేశారు. She became I I P S. I P S ఎక్కడ ఎయిత్ క్లాస్ పాస్ అయ్యి కేవలం నైన్త్ క్లాస్లో ఉండగా పద్నాలుగేళ్ల వయసులో పెళ్లి చేసుకున్న అమ్మాయి, పెళ్లి అయిపోయిన తర్వాత ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత పద్దెనిమిది ఏళ్ల వయసులో తన చదువు జర్నీ స్టార్ట్ చేస్తే యూపీఎస్సీ ఎగ్జామ్ నాలుగోసారి పాస్ అయ్యి, ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే నాగరాజు చాలా important. This is not a story. ఇది వినడానికి మోటివేట్ చేయడానికి బాగుండొచ్చు, కానీ ఇందులో ఉన్న కొన్ని నిజాలు మనం అర్థం చేసుకోవాలి. నెంబర్ వన్ ఏంటంటే, చాలామంది కోరికలు ఉంటాయి, నేను అది పాస్ అవ్వాలి, ఈ ర్యాంకు కొట్టాలి, నేను ఇలా అవ్వాలనుకుంటున్నాను.
బ్రెయిన్కి గనక మీరు సరైన కారణం, బలమైన కారణం చూపించకపోతే నేను ఎందుకు అవ్వాలనుకుంటున్నానని మీ విజువలైజేషన్ కూడా అంత పనిచేయదు. విజువలైజేషన్ పని చేయాలా, అన్నిటినీ మీరు మీ బ్రెయిన్ సృష్టించుకోవాలి. ఆ విజువల్ అంటే అర్థం ఏంటంటే మీకు ఒక బలంగా నేను ఇదిగో ఈ కారణం చేత నేను ఇది అవ్వాలనుకుంటున్నా, అది ఏదైనా అవ్వచ్చు. ఆవిడకు అలా అనిపించినట్టు కొంతమందికి నా తల్లిదండ్రులను సంతోషపెట్టడానికి అవ్వచ్చు. మామూలుగా అయితే బాగుంటుంది కదా అని అనుకున్న వాళ్ళకంటే నేను ఈ కారణం చేత అవ్వాలని అనుకుంటున్నా అన్న వాళ్ళది బర్నింగ్ డిజైర్ ఉంటుంది. ఆ ఫైర్ ఆరి ఆరిపోకుండా వాళ్ళ ప్రయత్నం కొనసాగిస్తూనే ఉంటారు. అది కారణం. చాలామంది కోరిక కోరడంలో వాళ్ళకి ఎలా కోరాలో తెలియదు. సాధారణంగా సహజంగా క్యాజువల్గా అడిగితే విజువలైజ్ చేస్తే వస్తుందని అనుకుంటారు. మీ కోరిక బలమైంది కాకపోతే, ప్రధానమైంది కాకపోతే, అన్ని కోరికలకు మించిన కోరిక ఇది కాకపోతే మీరు సాధించలేరు. అలాంటి సాధనే అమ్మాయి చేసింది. యూపీఎస్సీ మహారాష్ట్ర గవర్నమెంట్లో ఫస్ట్ ఐపీఎస్ పోస్టింగ్ వేసిన తర్వాత చాలా అద్భుతంగా డ్యూటీ చేసింది. Now she is a D G P in Mumbai, deputy general of police I P S Mumbai. ఆవిడ మహారాష్ట్ర గవర్నమెంట్ దగ్గర అవార్డు తీసుకుంది.
ఆ పేరేదో చెప్పండి సార్ కొద్దిగా.
N Ambika I P S, Maharashtra government D G P పనిచేస్తుంది. ఆ అమ్మాయికి ఏమీ తెలియని వయసులో కోరికతోనే విజువలైజేషన్తోనే స్టార్ట్ చేసి జర్నీ స్టార్ట్ చేసింది. ఇది ఒక మెసేజ్ కూడా ఏంటంటే, చాలామంది ఆస్పిరెంట్స్ ఎగ్జామ్ రాస్తూ ఏదైనా కొడితే బాగుంటుందని నాలుగైదు ఎగ్జామ్స్ రాస్తుంటారంటే అర్థం ఏంటంటే వాళ్ళ కోరిక ఏదో ఒక పోస్టు గవర్నమెంట్లో సాధించాలన్నదే తప్ప బలంగా పలానా పోస్టు ఎందుకు సాధించాలంటే నాకు ఒక కారణం ఉంది జీవితంలో అన్న కారణం బలంగా లేకపోతే విజువలైజేషన్ కూడా బలంగా ఉండదు, సాధించడం చాలా కష్టం అవుతుంది.
Don't forget to like, subscribe and share the videos.